జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
జయ రామకృష్ణ. Ramakrishna Prabha యూట్యూబ్ వీక్షకులందరికీ నా నమస్కారం. మరణం, మృత్యు అన్నది అందరికీ ఇష్టం లేని మాట, ఇష్టం లేని ఆలోచన. ఎప్పుడు దాని గురించి ఎక్కువ ఆలోచించడానికి కానీ మాట్లాడడానికి ఎవరూ ఇష్టపడరు అది. కానీ మృత్యువు ఆలోచన అన్నది మనకి ఒక పరమశాంతికి మార్గం అని మహాత్ములు అందరూ చెప్తూ ఉంటారు. నిరంతరంగా మృత్యువుని గురించి ఆలోచించడం వల్ల పరమశాంతి లభిస్తుంది. అది ఎలా అన్నది మనకి ఆలోచన రావచ్చు. కానీ మహాత్ముల యొక్క జీవితాల్లో, మహాత్ముల యొక్క ఉపదేశాల్లో మనకి ఇది కనపడుతూ ఉంటుంది. అలాంటి ఒక మహాత్ముడు మహారాష్ట్రలో ఎంతోమంది భక్తాగ్రగణ్యులు ఉన్నారు. జ్ఞానదేవ్, ఏక్నాథ్. అందులో ఏక్నాథ్ ఆయన మహాజ్ఞాని, విఠల భక్తుడు, ఆయన భక్తాగ్రగణ్యుడు. ఆయన ఒక ఋషి. ప్రశాంతంగా ఆయన ఆ దివ్యత్వంతో అక్కడ ఉన్న రోజుల్లో ఒక మామూలు వ్యక్తి చాలా అశాంతితో ఉన్నాడు. ఆయన ఎంత అశాంతి అంటే అది భరించలేని అశాంతితో ఉండి ఈ మహాత్ముడు ఏకనాథ్ గారి దగ్గరికి వచ్చారు. వచ్చి ఆయన్ని వినయంగా సమీపించి, స్వామి మిమ్మల్ని చూస్తే ఎంత ప్రశాంతత, ఎంత దివ్యత్వం, ఎంత తేజస్సు, మీ దగ్గర కూర్చుంటే చాలా హాయిగా ఉంది మాకు. ఎలాగా మాది నిరంతరం మా జీవితాలు ఆందోళనతో, అశాంతితో, రకరకాల భావాలతో మాకు శాంతి అనేదే లభించట్లేదు. ఎలాగా మీలాగా ప్రశాంతంగా ఉండాలంటే నేను ఏం చేయాలి అని ఆయన అడిగాడు. అప్పుడు ఏకనాథ్ ఆయన చిరునవ్వుతో, నువ్వు ఏమీ చెప్పకుండా 8 రోజుల్లో నువ్వు చనిపోబోతున్నావు, నీకు మరణం సంభవిస్తుంది అన్నారు. అంతే, ఇంకా ఆయన ఏం మాట్లాడలేదు. ఈయన ఈకి అక్కడి నుంచి ఇంటికి వచ్చేసాడు. అని 8 రోజుల్లో నేను చనిపోతానా అని ఒక ఆయనకి మామూలుగా మరణం అంటే అందరికీ కూడా ఒక రకమైన కంగారు వస్తుంది. సో ఆ కంగారులో ఆయన చక్కగా వెళ్ళి ఇంటికి వెళ్ళి భార్యతో అనమాట, భార్యని ఎప్పుడూ కష్టపెడుతూ ఉండేవాడు రకరకాలుగా. వెళ్ళి ఆయన భార్యని, నిన్ను చాలా కష్టపెట్టాను, క్షమించు, నా తప్పులన్నీ మన్నించు అని చాలా చక్కగా అడిగాడు. అలాగే పిల్లలందరినీ ఆయన కొడుతూ ఇది చేస్తూ ఉండేవాడు. ఆ పిల్లలందరినీ కూడా కూర్చోపెట్టుకుని, నాయన మిమ్మల్ని అందరినీ కూడా నేను కొట్టి ఇది చేసి మిమ్మల్ని మీ మనసులు కష్టపెట్టాను, నన్ను క్షమించండి అని అందరినీ అడిగాడు. అలాగే బంధువుల్ని, స్నేహితుల్ని, ఇరుగు పొరుగు వాళ్ళని అందరినీ, ఎవరితో అయితే ఇదివరకు చాలా దెబ్బలాడుతూ ఉండేవాడు, వాళ్ళని అవమానిస్తూ ఉండేవాడు, నిరంతరం వాళ్ళతో ఒక పగ, ద్వేషం, అసూయ ఇలాంటి వాటితో రగిలిపోతూ అందరూ ఇది చేస్తూ ఉండేవాడు. వాళ్ళందరినీ కూడా వెళ్ళి క్షమించమని అడిగాడు. వాళ్ళందరితో సంతోషంగా ఉండడం మొదలుపెట్టాడు ఆ కొద్ది రోజుల్లో. తర్వాత తనకున్న దానిని అందరితో పంచుకోవడం మొదలుపెట్టాడు. ఏది ఉన్నది ఇవన్నీ ఇదివరకు జరగలేదు. ఇప్పుడు ఈ 8 రోజుల్లో చేశాడు. 8 రోజులు అయ్యాక ఏక్నాథ్ గారి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి అప్పుడు నాకు మరణం వచ్చేస్తుందా, 8 రోజులు అయిపోయింది అని అన్నాడు. సో ఆయన మళ్ళీ అదే ప్రశాంతతో అదే చిరునవ్వుతో అన్నారు, ఏంటి ఏం చేసావు చెప్పు, ముందర మరణం సంగతి పక్కన పెట్టు అంటే, నేను చేసిన వాటికి అన్నిటికీ అందరినీ క్షమాపణ అడిగాను, వాళ్ళందరితో చాలా సంతోషంగా గడిపాను, ఇలా నాకున్నది అందరికీ ఇచ్చాను, ఇలా ఇదివరకు నేను ఎప్పుడూ చేయలేదు ఇలాగా అని అన్నాడు. అప్పుడు ఆయన చిరునవ్వుతో అంటారు ప్రశాంతంగా అన్నమాట, నువ్వు చచ్చిపోబోతున్నావు, నీకు మరణం అనేప్పటికీ నువ్వు ఇదంతా చేయగలిగావు అది. కానీ అది దాని గురించి ఆలోచన లేనప్పుడు మాత్రం అనేక రకాలైన పగలు, ద్వేషాలు, అసూయలు, అశాంతి ఇవంతా ఆందోళనలు పెట్టుకుని ఉన్నావు. మేము నిరంతరం ఆ సత్యాన్ని తెలుసుకుని ఏ క్షణానైనా మరణం రావచ్చు, మరణం అన్నది ఏ క్షణానైనా రావచ్చు అని స్పృహ ఉన్నవాడు ఎప్పుడు కూడా సరిగ్గా ఉండడానికి, అంటే ప్రవర్తనని సరిగ్గా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తాడు. అంటే ఆ స్పృహ తెలిసిన వాడు. ఇది మహాత్ములు పదే పదే చెప్తూ ఉంటారు అన్నమాట. ఆ మృత్యువు గురించి ఆలోచిస్తూ ఉండండి, ఆ మృత్యువుని. ఎందుకంటే ఆ మృత్యు ఏం చెప్తుందంటే ఇది అశాశ్వతమైన జీవితం. ఈ జీవితం ఎన్ని రోజుల్లో ఎప్పుడు ఎవరికి ఉంటుందో తెలియని దాంట్లో దాన్ని ఉన్నంతకాలం అందరితో ప్రేమగా ఉంటూ అందరి ఇవిని క్షమిస్తూ భగవంతుడు మనకి ఇచ్చిన దాన్ని అందరితో పంచుకుంటూ, భగవంతుడు బిడ్డలే అందరూ, భగవంతుడిని ప్రేమిస్తాం కానీ భగవంతుడి బిడ్డల్ని మాత్రం ప్రేమించమంటే అది సరికాదు అంటారు మహాత్ములు. భగవంతుడిని ప్రేమించడం అంటే మొత్తం ప్రపంచంలో ఉన్న సకల జీవరాశుల్ని ప్రేమించగలగాలి, అప్పుడే అది భగవంతుడి మీ ప్రేమ అవుతుంది. ఆ భగవంతుడి బిడ్డల్ని అందరినీ సేవ చేస్తూ ఆ సేవలో ఆనందం పొందుతూ ఇలాగ ఆయన ప్రీతికరంగా గడుపుతున్నప్పుడు ఆ శాంతి లభిస్తుంది. దీనికి విరుద్ధంగా జరిగినప్పుడు శాంతి అన్నది దొరకడం చాలా దుర్లభం. అది పరమశాంతికి మార్గం. మృత్యువు గురించి ఆలోచిస్తూ ఆ మృత్యువు ఎప్పుడైనా రావచ్చు అన్న స్పృహతో జీవితం యొక్క సత్యాలని తెలుసుకొని, మానవ జీవితం యొక్క అశాశ్వతాన్ని తెలుసుకుని, అది దానికి ఏదైతే మహాత్ములు చెప్పారో, ఏ మార్గంలో నడిస్తే నీకు మృత్యు అంటే ఆ భయం లేకుండా పోతుంది, మృత్యువుని ఆనందంగా ఆహ్వానించగలుగుతాం ఆ పరమశాంతితో. ఈలోపు ఏ ప్రతి దినాన్ని ఇదే ఆఖరి రోజు అన్నట్టు గడుపుతూ దాన్ని ఎంత సద్వినియోగం చేయగలిగి ఆ భగవన్ మార్గంలో నడుస్తూ ఉండగలిగితే అది పరమశాంతికి మార్గం అంటారు. అప్పుడు అతనికి అర్థమైంది అన్నమాట, ఇన్నాళ్ళు తను చేస్తున్న తప్పులు ఏంటి అని. ఆ తప్పు సరిదిద్దుకుని ఆయన యొక్క ఉపదేశించిన ఆ మార్గంలో నడుస్తూ ఆయన కూడా ఆ శాంతిని పొందాడు. మనం కూడా అందరూ కూడా ఈ మృత్యు అంటే భయపడకుండా ఆ మృత్యుని గుర్తు నిరంతరం ఆలోచిస్తూ, మృత్యు గురించి ఆలోచిస్తూ ఆ ఆలోచన ద్వారా మన మనసుని సన్మార్గంలోకి పెట్టుకుంటూ, భగవన్ మార్గంలోకి పెట్టుకుంటూ, పరమశాంతితో మనము ఉంటూ మన చుట్టూ వాళ్ళకి కూడా ఆ శాంతిని ఇవ్వగలిగేలాగా ఉంటూ ఉంటే ఆ జీవితం సార్థకం అవుతుంది. జయ రామకృష్ణ.